దేవుళ్ల ఆకాంక్ష అయిన అమరావతి ఇక ప్రకాశిస్తూనే ఉంటుందని ముఖ్యమంత్రి చంద్రబాబు అన్నారు. రాజధాని పునర్నిర్మాణ పనులకు ప్రధాని మోదీ శంకుస్థాపన చేయడంపై కూటమి నేతలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇక అమరావతిని ఎవరూ ఆపలేరని చెబుతున్నారు.
ప్రధాని చేతుల మీదుగా జరిగిన రాజధాని అమరావతి పనుల పునః ప్రారంభ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి ముఖ్యమంత్రి చంద్రబాబు ధన్యవాదాలు తెలిపారు. దేవుళ్ల ఆకాంక్ష అయిన అమరావతి ఇక ప్రకాశిస్తూనే ఉంటుందంటూ మోదీ సమక్షంలో ప్రదర్శించిన వీడియోను తన ఎక్స్ ఖాతాలో సీఎం పోస్ట్ చేశారు.
కేంద్ర ప్రభుత్వ సహకారంతో అమరావతి ప్రస్థానం మహోజ్వలంగా మళ్లీ మొదలైంది. అంతర్జాతీయ ప్రమాణాలతో ప్రపంచంలోనే అత్యున్నత స్థాయి నగరంగా నిర్మాణానికి సన్నద్ధమవుతోంది. బ్లూ గ్రీన్ కాన్సెప్టుతో మూడో వంతు పచ్చదనంతో పర్యావరణానికి అనుకూలంగా కాలుష్యరహితంగా నిర్మితమవుతున్న ఏకైక నగరం అమరావతి.
అమరావతి పునః నిర్మాణ పనుల శంకుస్థాపన సభ ద్వారా ఏపీ బ్రాండ్ ఇమేజ్ పెరిగిందని కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ అన్నారు. ప్రధాని మోదీ హాజరు నూతన ఉత్తేజాన్ని నింపిందన్నారు. అమరావతి అభివృద్ధికి సీఎం చంద్రబాబు భారీ ప్రణాళికలు రూపొందించారని మంత్రి కొండపల్లి శ్రీనివాస్ వివరించారు. రాజధాని పునః నిర్మాణంతో రాష్ట్రం నంబర్ వన్గా ఎదుగుతోందనే నమ్మకాన్ని ప్రధాని కలిగించారని మంత్రి పార్థసారథి అన్నారు.
ఒక కంపెనీని ఏ విధంగా అయితే బ్రాండింగ్ చేసి మార్కెటింగ్ చేసి ఒక ముందుకు తీసుకువెళ్తామో, చంద్రబాబు నాయుడు గారి గొప్పతనం ఏంటంటే రాష్ట్రాన్ని కూడా ఒక బ్రాండింగ్ చేస్తూ ఉన్నారు. అందులో భాగమే ఇది. ఈ వన్ టైం ఇన్వెస్ట్మెంట్ అనేది చరిత్రలో లక్షల కోట్ల రూపాయల ఆదాయాన్ని తీసుకురాబోయేటువంటి సభ. తెలుగు వారందరినీ కూడా ఒక ఎమోషనల్గా ఒక ఏకతాటిపైకి తీసుకొచ్చేటువంటి సభ.
క్యాపిటల్ సిటీతో పాటు మొత్తం రాష్ట్రం అంతా అభివృద్ధిని వాటిలో తీసుకోవడానికి గౌరవ ముఖ్యమంత్రి వాళ్ళు ఎంతో ఒక సుదీర్ఘమైనటువంటి ప్లానింగ్ గత పది నెలలుగా చేయడం జరిగింది. దాన్ని ఇప్పుడు అమలు పరచడం, అంతేకాకుండా నిన్న కాక మొన్న ఎంఎస్ఎంఈ పార్క్స్ కూడా పెద్ద ఎత్తున రాష్ట్రంలో ఓపెన్ చేయడం జరిగింది. ప్రతి డిపార్ట్మెంట్ను కూడా గ్రోత్ ఇంజిన్ కింద తీసుకొని వాళ్ళకి కావాల్సిన టెక్నాలజీని సపోర్ట్ చేయడం, అలాగే ఇండస్ట్రీస్ని ఎటువంటి సపోర్ట్ ఇవ్వాలి, ఇవన్నీ కూడా ఒక ఒక ప్లా ప్రణాళికతో గౌరవ ముఖ్యమంత్రి వారు వెళ్తున్నారు.
సాక్షాత్ ప్రధానమంత్రి గారే ఈ అమరావతి నగర నిర్మాణం ఈ రాష్ట్ర యువత కలలను నిజం చేస్తుంది అని చెప్పారంటే దేశంలోనే నెంబర్ వన్ నగరంగా అభివృద్ధి చెందాలని చెప్పేసి ఆయన ఆకాంక్షించటం, దేవతల రాజధాని అని చెప్పేసి ప్రధానమంత్రి గారు గుర్తించారు. చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ల భుజాలకి నా భుజాన్ని తోడించి ఈ అమరావతి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి నేను సహకరిస్తాను అని చెప్పడం ద్వారా కేంద్ర ప్రభుత్వం ఏ విధంగా ఈ రాష్ట్రానికి భవిష్యత్తులో మేలు చేయబోతుందో చాలా స్పష్టంగా కళ్ళ కట్టినట్టు అర్థమవుతుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. రాష్ట్రంలో ప్రజలందరూ కూడా మరి నిన్న జరిగిన కార్యక్రమం పట్ల ఒక భరోసాతో ఇది సాధ్యమైద్ది, అమరావతి పూర్తవుతుంది, ఏదైతే ముఖ్యమంత్రి గారు చెప్తున్నారో అనేక ప్రాజెక్టుల గురించి అవన్నీ కూడా మరి సాధ్యమవుతాయి అని చెప్పేసి కూడా మరి తెలుగు ప్రజలందరూ కూడా నమ్ముతున్నారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
పాకిస్తాన్ ఉగ్రవాదుల కంటే జగన్ పెద్ద ముష్కరుడని బీజేపీ ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి విమర్శించారు. ఐదేళ్ల వైసీపీ పాలనలో అప్పుల కుప్పగా మారిన రాష్ట్రాన్ని తిరిగి స్వర్ణాంధ్రప్రదేశ్గా మార్చే బాధ్యతను కూటమి ప్రభుత్వం తీసుకుందని స్పష్టం చేశారు. రాష్ట్రాన్ని అన్ని విధాలా ఆదుకుంటామని ప్రజలకు భరోసానిచ్చిన ప్రధాని మోదీకి వారు కృతజ్ఞతలు తెలిపారు.
పహల్గాం ఘటన అత్యంత దారుణీయం. ఈ జగన్ రెడ్డి, ఈ ముస్కరుడు ఆంధ్రప్రదేశ్ను అన్ని రకాలుగా సర్వనాశనం, ముఖ్యంగా అమరావతిని, పోలవరాన్ని దీన్ని గాడిలో పెట్టడానికి రీస్టార్ట్ కార్యక్రమం, దాన్ని మరొక మూడేళ్లలో ఫైనల్ చేసే బాధ్యత కూడా మా మోడీ గారిదే. ఈ విషయాన్ని స్పష్టంగా చెప్పినాడు. అమరావతి ఏదో ఆమె చెప్పిందంటే షర్మిలమ్మ అసలు ఏమి ఇచ్చారని, నీ ఆమెకి ఏమన్నా తెలుసా, వాళ్ళ అన్నకి ఏమన్నా తెలుసా?
రాష్ట్ర ప్రజలకి వన్ పర్సెంట్ కూడా ఇంకా డౌట్ అనేది ఉండకూడదు. కానీ దురదృష్టం ఏంటంటే మొన్న సభా ప్రాంగణంకి వెళ్ళినప్పుడు కొంతమంది రైతులు అంటే ఎంత జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ మనసుల్లో ఇబ్బందికరమైన పరిస్థితులు తీసుకొచ్చారంటే ఆ ఫోబియా నుంచి ఇంకా బయటికి రాలేనటువంటి పరిస్థితి కొంతమంది రైతుల్లో చూడటం జరిగింది. సార్ ఇప్పుడు ఇంకా కంటిన్యూగా వస్తుంది కదా సార్, అమరావతి కదా రాజధాని అని చెప్పి వారు మళ్ళీ క్వశ్చన్ వేయటం జరిగింది. మూడు పార్టీల కలయిక అది ఒక అద్భుతమైన కలయిక. ఆంధ్ర రాష్ట్రానికి ఇంకా రానున్న రోజులు స్వర్ణయుగంగా మనం మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంటుంది.